నమస్తే, welcome to Aadhan. నమస్తే Rajesh గారు. Rajesh గారు, ఇప్పుడు ఒక విచిత్రమైన వాదన సాక్షి పత్రిక తెర మీద తీసుకొచ్చింది. chandrababu నాయుడు అమెరికా పర్యటనలో ఉన్నాడు, అనుమతి తీసుకోకుండా వెళ్ళిపోయాడు. ఆయన మీద సిఐడి లుకౌట్ నోటీసులు జారీ చేసింది. హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయంలో ఇమిగ్రేషన్ అధికారులు ఆపారు. అట్టట్టెళ్తావు, నీ అనుమతి పత్రాలు ఏవి చూపించని చెప్పేసి అన్నారు. వెంటనే chandrababu కంగు తిన్నాడు. ఏదో సుదీర్ఘంగా ఎంత పొడుగు వివరణ ఇచ్చిన తర్వాత మొత్తం వదిలేశారు. హ్యాపీగా అమెరికా వెళ్ళిపోయాడు. గుట్టు చప్పుడు కాకుండా నెక్స్ట్ డేనే ఎప్పుడు లోకేష్ కూడా అమెరికా వెళ్ళిపోయాడని చెప్పేసి ఒక వండి వార్చిన కథనాన్ని అయితే అందంగా చూపించే ప్రయత్నం చేసింది. నిజంగా chandrababu నాయుడికి అనుమతి తీసుకుని వెళ్లాల్సిన పరిస్థితి ఉందా? ఇమిగ్రేషన్ అధికారులు ఆపినా సరే ఈయన మరి చాకచక్యంగా వెళ్ళగలిగేటటువంటి సామర్థ్యత ఈయన దగ్గర ఉందా? మీరే విశ్లేషణ చేయాలి.
ఎవరన్నా ఒక మహిళని ఆమె వ్యక్తిత్వం గురించి ఏదైనా ఒక కామెంట్ చేసావనుకో, ఆమె తిరిగి నువ్వదే, మీ అమ్మదే, మీ అమ్మమ్మదే, మీ నాయనమ్మదే అని చెప్పని మొదలు పెడతారు.
అవును.
అట్లాగే ఎవరన్నా కొద్దిగా మానసిక వికలాంగులు ఉన్నారు, వాళ్ళు నువ్వు పిచ్చోడు అన్నావు అనుకో, అతను కూడా ఎమ్మటే తిరిగి నువ్వు పిచ్చోడివి, మీ నాయన పిచ్చోడు, మీ తమ్ముడు పిచ్చోడు, మీ అన్న పిచ్చోడు అంటుంటాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఏంటి, ఆయనకి కర్మ పట్టింది. ఆయన తన బిడ్డలను చూసుకోవటానికి వెళ్ళాలి అన్నా కూడా కోర్టు దగ్గరికి వెళ్ళి ఓ పిటిషన్ వేసుకొని, అయ్యా బాబు నేను నా బిడ్డలను చూసుకోవటానికి వెళ్ళాలి, నాకు ఒక వారం రోజులు పది రోజులు అనుమతించండి అని చెప్పానంటే, ఒకవేళ వాళ్ళు దయదలిసి అనుమతిస్తే అప్పుడు కోర్టు నుంచి ఆయన పాస్పోర్ట్ రిలీజ్ అయితే ఆ పాస్పోర్టు ప్రాతిపదికగా ఆయన విదేశీ ప్రయాణం ప్లాన్ చేసుకోవాలి.
అవును.
ఎందుకు? ఆయన మీద ఉన్న కేసులు, నమోదైన ఛార్జ్ షీట్లు, ఆయన జైలు జీవిత నేపథ్యం, కండిషన్ బెయిల్ మీద ఉన్నారు కాబట్టి. ఆయన ఉద్దేశం ఏంటంటే, chandrababu నాయుడు గారి మీద ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు కూడా తనతో పాటు సమానమైన కోర్టు చరిత్ర కలిగిన వ్యక్తిగా నిరూపణ చేయడానికి ఈయన మీద కూడా కొన్ని కేసులు నమోదు చేశారు కదా. ఈ నమోదు చేసిన నేపథ్యంలో chandrababu నాయుడు గారి మీద కూడా విదేశీ పర్యటన చేయటానికి వీలు కాని ప్రతిబంధకాలు ఏదో సృష్టించబడున్నట్టుగా సాక్షిలో రాస్తా ఉన్నారు. ఇదే సాక్షి స్పష్టం చేయాల్సింది ఏంటి అంటే, chandrababu నాయుడు గారి పాస్పోర్టు కోర్టు సీజ్ చేసిందా, కోర్టు పరిధిలో ఆయన పాస్పోర్టు సరెండర్ చేయమని చెప్పారా? చెప్పలేదే.
అవును కదా.
ఆయన బెయిల్ మీద ఉన్నారు, chandrababu నాయుడు గారు కూడా బెయిల్ మీదే ఉన్నారు. ఆ బెయిల్ మీద ఉన్న సందర్భంగా ఆయనకి బెయిల్ ఇచ్చేటప్పుడు మీ పాస్పోర్టు సరెండర్ చేయండి అని, లేదు విదేశీ పర్యటనకి వెళ్ళాలి అని ఆయన ఏదైనా కోర్టును అనుమతి కోరాల్సిన పరిస్థితులు అయ్యా నా సృష్టింపబడియా? అటువంటి పరిస్థితులు లేవు ఆయనకి.
పై పైగా
కో కోర్టు కానీ విచారణా సంస్థ కానీ మీ పాస్పోర్టు హ్యాండ్ ఓవర్ చేయమని అడగల.
ఈయన విదేశాలకు వెళ్లకుండా చూడండి అని చెప్పని ఈయన మీద కేసులు నమోదు చేసిన సిఐడి కోర్టుని అభ్యర్థించలా.
పైగా ఇక్కడ అంటే ఆ కథనంలో శంషాబాద్ విమానాశ్రయం ఇమిగ్రేషన్ అధికారులు ఆపేశారు, మీ మీద లుకౌట్ నోటీసులు ఉన్నాయి, మీకు అనుమతి ఉందా లేదా, కోర్టు పర్మిషన్ ఉంది, ఇవన్నీ అడిగారు. అడిగినప్పుడు కంగుతిన్న chandrababu మళ్ళీ సుదీర్ఘమైనటువంటి వివరణ ఇస్తే, మళ్ళీ వాళ్ళు సిఐడి అధికారులకు ఫోన్ చేస్తే వాళ్ళు ఏదో వివరణ ఇస్తే అప్పుడు రిలీజ్ చేశారని చెప్పేసి అంటున్నారు. అంటే అంటే క్లియర్గా కనిపిస్తోంది కదా. ఇప్పుడు ఇమిగ్రేషన్ అధికారులు ఆపిన తర్వాత ఏదో వివరణ ఇచ్చేస్తే, అంటే అనుమతులు లేకపోయినా, పత్రాలు ఏవి లేకపోయినా, కోర్టు పర్మిషన్ లేకపోయినా ఏదో ఒక వివరణ ఇచ్చేస్తే వదిలేస్తారా? అంత తేలిగ్గా ఉందా వ్యవస్థలంటే?
ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి సాక్షిలో chandrababu నాయుడు గారి విదేశీ పర్యటనకి ఒక వంక ఎతకాలి. ఆ ఎతకటం కోసం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు రీసెంట్గా ఆయన స్విట్జర్లాండు, ఫ్రాన్సు, లండన్ పర్యటనలో ఉన్నారు. ఆ పర్యటనకు వెళ్లాల్సిన సందర్భంగా కోర్టు నుంచి అనుమతి తీసుకొని నేను పదిహేడో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు పర్యటనకు వెళ్తున్నా. అవునా, పర్యటనకు వెళ్తున్నావు, సరే నీ ఫోన్ నెంబరు నీ మెయిల్ ఐడి విచారణ సంస్థకి హ్యాండ్ ఓవర్ చేయి, ఇదిగో నీ పాస్పోర్టు రిలీజ్ చేస్తున్నాం, మళ్ళీ రాగానే మళ్ళీ తిరిగి మాకు హ్యాండ్ ఓవర్ చేయి అని చెప్పని సబ్జెక్టు కండిషన్ ఆయన పాస్పోర్టు ఒక రెండు వారాల కాల పరిమితి కోసం రిలీజ్ చేస్తే ఆ వెసులుబాటుతోటి విదేశీ పర్యటనకు ఆయన వెళ్ళారు. ఆయనకి అటువంటి పరిస్థితి సృష్టించుకున్న వ్యవహారం అది స్వయంకృత అపరాధం. ఇప్పుడు ఆయనతో పాటు సమాన స్థాయి నేపథ్యమే chandrababu నాయుడు గారితో కూడా అని చెప్పని ఇప్పుడు చాలామంది చెయ్యాలి, సాక్షికి తాపత్రయం అనమాట. అందుకోసం నిజంగానే chandrababu నాయుడు గారి మీద లుకౌట్ నోటీస్ జారీ చేస్తుంటే ఈ మధ్య మనం యష్ బొద్దులూరి అని చెప్పని తెలుగుదేశం సోషల్ మీడియాలో ఒక ఎన్ఆర్ఐ ఉంటాడు, తన మీద లుకౌట్ నోటీస్ జారీ చేసింది.
అవును,
తను యుఎస్ నుంచి వాళ్ళ తల్లికి ఆరోగ్యం బాగాలేదు అని చెప్పని పరామర్శ కోసం అని చెప్పని ఇండియాకి వస్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్లోనే ఆ లుకౌట్ నోటీస్ జారీ చేసిన చేస్తున్న దృష్ట్యా ఇమ్మీడియట్గా పోలీసులు అతన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారా లేదా, కస్టడీలోకి తీసుకున్నారా లేదా? నిజంగానే chandrababu నాయుడు గారి మీద లుకౌట్ నోటీస్ జారీ చేస్తుంటే ఇమ్మిగ్రేషన్ అధికారులు అభ్యంతరం పెడితే అసలు అంటే ఆయన వివరణ ఇస్తే మాత్రం ఎట్లా క్లియరెన్స్ ఇస్తారు?
అదే కదా.
అంటే ఇక్కడ లుకౌట్ నోటీసు పరిధి దాటి విచక్షణతో వాళ్ళు అనుమతించగలిగే అంతటి నిర్ణయం, అంటే నేర ప్రవృత్తి కలిగిన వాళ్ళని అనుమతించే అంతటి నిర్ణయం అది అమెరికాలోకి ఇమ్మిగ్రేషన్ అధికారులు అటువంటి సాహసం చేస్తారా? అసలు అటువంటి వెసులుబాటు తక్కుద్దా?
ఇక్కడ సిఐడిని కూడా చేరుస్తున్నారు కదా, వాళ్ళకేదో ఫోన్ చేశారు, వాళ్ళు ఏదో చెప్పారు అంటే ఇప్పుడు దోషిగా సిఐడిని కూడా చూపించే ప్రయత్నం ఏంటి ఇక్కడ?
అంటే అంటే ఇక్కడ సిఐడిలో ఎవరు డెసిషన్ మేకరు? సిఐడిలో ఎవరు కాల్ చేస్తారు? కాల్ చేస్తే, కాంటాక్ట్ చేస్తే కోర్టును కాంటాక్ట్ చేయాలి.
సిఐడిలో ఒక కన్సర్న్ అధికారి ఆయన ఇష్టమేనా పలానా వారిని అనుమతించడం అనుమతించకపోవటం అనేది? విదేశాలకి వెళ్ళనివ్వాలా వద్దా అనే నిర్ణయం తీసుకునే అధికారం ఎవరికి ఉంటుంది? కోర్టుకు ఉంటుంది. సిఐడి వాళ్ళు అఫిడవిట్ రూపంలో కోర్టుకు తెలియజేస్తారు, నిర్ణయాధికారం కోర్టుకు ఉంటుంది.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఇమ్మిగ్రేషన్ అధికారులు సిఐడిలో ఎవరు కాల్ చేసినట్టు? ఇప్పుడు అడిషనల్ డీజీగా ఉన్న సంజయ్ గారికి కాల్ చేశారా? లేదు అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి కాల్ చేశారా? ఎవరి నుంచి క్లారిఫికేషన్ తీసుకున్నారు?
అసలు మనం ఎంత లాజిక్ మాట్లాడుతున్నాం. అసలు ఆయన అమెరికా పర్యటనకు వెళుతున్నాడు అన్నప్పుడు ఆయనకు పాస్పోర్ట్ ఉండాలి. ఒకవేళ నిజంగా వీళ్ళు చెప్పిన ఈ కథ అంతా నిజమైతే ఆ పాస్పోర్టు కోర్టు పరిధిలో ఉంటుంది, కోర్టు దగ్గర నుంచి పర్మిషన్ తెచ్చుకొని తీసుకొని మరి వెళ్ళాల్సిన పరిస్థితి కదా.
నేను ఇందాక చెప్పింది అదే, chandrababu నాయుడు గారి పాస్పోర్ట్ కోర్టు సీజర్లో లేదు. ఆయన మీద లుకౌట్ నోటీసు, ఆయనకి
అంటే కోర్టు సీజ్ చేయలేదంటే ఏ పర్మిషన్ అవసరం లేదనే కదా అర్థం.
ఆయన విదేశాలకు వెళ్ళటానికి ప్రతిబంధకాలు సృష్టించే ఉద్దేశం కోర్టుకు లేదు.
అదే కదా.
ఎందుకంటే ఆయనకి బెయిల్ ఇచ్చేటప్పుడు ఈయన విదేశాలకు వెళ్ళిపోతాడేమో అనే భయం ఉంటే అప్పుడు ఆయన పాస్పోర్టు స్వాధీనం చేయమంటారు, కోర్టు అనుమతితోటే విదేశీ పర్యటన చేయాల్సి ఉంటుందని చెప్పని చెప్తారు. కానీ న్యాయస్థానాలకి ఆఖరికి ఈయన మీద కేసు నమోదు చేసిన సిఐడికి కూడా ఈయన పారిపోతారనే భయం లేదు. ఆ భయం లేదు కాబట్టే ఈయన పాస్పోర్ట్ సీజ్ చేయాలని చెప్పిన కండిషన్ పెట్టలా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద భయం ఉంది ఆ రోజున.
<laughs>
ఆయనకి బెయిల్ ఇచ్చినాడు, ఎందుకంటే ఆయన ఒక సాధారణ ఎంపీ ఆ రోజు.
అవును,
ఇప్పుడు ఎంపీగా ఉన్న విజయమాల్యా గారు తూచంటే వెళ్ళిపోవటం చూసాం కదా మనం, ఆయన ఎంపీయే కదా విజయమాల్యా.
అంతే కదా.
అట్లాంటి ఇంకొక ఎంపీ ఈయన ఆ రోజు ఈయనకి బెయిల్ ఇచ్చినాడు. ఈయన వెళ్ళి ఏ దేశంలో కూర్చుంటే కూర్చోకూడదని నమ్మకం ఉందా ఏంటి? కాబట్టి ఆ రోజు ఆయన్ని ఇవన్నీ నడవు, నీ పాస్పోర్ట్ సరెండర్ చేసి నువ్వు బెయిల్ తీసుకోమన్నారు. పాస్పోర్ట్ సరెండర్ చేసి దశాబ్ద కాలంగా బెయిల్ మీద ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏ సందర్భంలో ఈవెందో ముఖ్యమంత్రి హోదాలో దావోస్ పర్యటన చెయ్యాలి అనుకున్నా సరే, అయ్యా మా ముఖ్యమంత్రి గారు దావోస్ పర్యటనకు వెళ్ళాల్సి వస్తుంది, అధికారిక సమావేశం, కాస్త మీరు మా పాస్పోర్ట్ రిలీజ్ చేస్తే వారు వెళ్ళొస్తారు అని చెప్పని కోర్టును అభ్యర్థించి కోర్టు అనుమతితోటే ఆయన దావోస్ పర్యటన అయినా చేయాలి. ఇది ఆయనకు పట్టిన కర్మ. ఇదే కర్మ అందరికీ నాతో పాటు సమానమైన బురదలోనే ఉన్నారు అందరూ అని చెప్పని చూపించుకోవటం కోసమే chandrababu నాయుడు గారి మీద ఆయన కేసులు పెట్టారు. పెట్టినా chandrababu నాయుడు గారి మీద ఇటువంటి ఆంక్షలు న్యాయస్థానాలు పెట్టాల, అది వాళ్ళు రిలీజ్ అవ్వట్లా. వాళ్ళకి ఎంతసేపటికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు chandrababu నాయుడు గారు సమాన స్థాయి అని చెప్పని చూపించుకునే ప్రయత్నం. ఎస్, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఎవరు కాదనలేరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న కాయనికి రెండో వైపు స్థాయి అసలు దేశంలో ఇంకే నాయకుడికి లేదు. పదకొండు సిబిఐ కేసులు, ఏడు ఈడీ ఛార్జ్షీట్లు, తరుముకొస్తున్న వివేకానంద రెడ్డి గారి కేసు. అదే సందర్భంలో ఇప్పుడు ఆయనే దారి చూపించిన chandrababu నాయుడు గారి మీద ఆయన పాలనా హయాంలో తీసుకున్న నిర్ణయాల ప్రాతిపదిక మీద పెట్టిన ఆరు కేసుల స్థానంలో ఖచ్చితంగా రేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన ప్రభుత్వ హయాంలో తీసుకున్న ఉల్లంఘనలు, ఆక్రమణలు, అవినీతి వీటన్నిటి ప్రాతిపదికగా కేసులు నమోదు చేయాల్సి వస్తే, ప్రభుత్వ ధన దుర్వినియోగానికి సంబంధించి కేసులు నమోదు చేయాల్సి వస్తే ఒక వంద కేసులు నమోదు చేయాల్సి వస్తుంది.
ఎస్.
కాబట్టి ఎప్పుడు ఈ దేశంలో ఏ నాయకుడు కూడా కని విని ఎరుగని ఖ్యాతి జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సొంతం.